లైటింగ్ కనపడలేదు.
ఈరోజు ఎన్నికలు సమీపిస్తున్న నేపథ్యంలో ఇవాళ అచ్యుతాపురం గ్రామంలో మనం తెలుగుదేశం, జనసేన, బీజేపీ ఉమ్మడి సమావేశాన్ని, NDA సమావేశాన్ని ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఈ సమావేశానికి అధ్యక్షత వహించిన మండల తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు జుత్తుకు వీర వెంకటకృష్ణ గారు, ముఖ్య అతిథులుగా పాల్గొన్న తెలుగుదేశం పార్టీ వాణిజ్య విభాగం రాష్ట్ర ప్రధాన కార్యదర్శి గంగాధర్ చౌదరి గారు, జనసేన ఉభయ గోదావరి జిల్లాల జోన్ కోఆర్డినేటర్ రావణ నాగేశ్వరరావు గారు, తెలుగుదేశం పార్టీ సాంస్కృతిక విభాగం జిల్లా అధ్యక్షులు దేవానంద రెడ్డి గారు, అదేవిధంగా వేదిక పైన ఉన్న చౌదరి గారు, అడబాల విష్ణు గారు, చక్రధరరావు గారు బీజేపీ నాయకులు, అదేవిధంగా వసంతరావు గారు, బోరయ్య గారు, ఈ కార్యక్రమానికి మరి కార్యక్రమం నిర్వహిస్తున్న చౌదరి గారు, అప్పన గారు, అదేవిధంగా కృష్ణార్జునరావు గారు, వేదిక ముందున్న తెలుగుదేశం, జనసేన, బీజేపీ కార్యకర్తలకు, అభిమానులకు అందరికీ పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు. గత నెల రోజులుగా నెలకొన్న ప్రతిష్ట మనం మీ అందరికీ తెలుసు. ఇక్కడ వైసీపీ ఏదో ఒక విధంగా నన్ను పోటీలో ఉంచకూడదు అనే ఒక ఆలోచనతో పెద్ద ఎత్తున ధనం ఖర్చు పెట్టి అనేక విధాలుగా ప్రయత్నం చేసి ఏదో ఒక రకంగా నన్ను పోటీ నుంచి తప్పించాలని చేసిన ప్రయత్నంలో వాళ్ళు సఫలీకృతులు కావడం జరిగింది. కానీ ఇక్కడ తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు కానీ ప్రజలు కానీ NDA కూటమి అభ్యర్థిగా రామకృష్ణారెడ్డి కావాలనే ఒక నినాదంతో న్యాయం కోసం నల్లమిల్లి కార్యక్రమం చేపట్టినప్పుడు తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు అఖండమైన పోరాట పటిమతో పన్నెండు రోజుల పాటు గ్రామాల్లో పర్యటన చేసి ఆ కార్యక్రమాన్ని విజయవంతం చేయడంతో పాటు ఆ సెగ ప్రజలు ఏదైతే ఆశీర్వాదం ఇస్తూ ముందుకు వచ్చారో ఆ సెగ ఢిల్లీని తాకి పరిస్థితుల్లో ఇవాళ మూడు పార్టీలు NDA కూటమిలో ఉన్న మూడు పార్టీలు పునరాలోచన చేసి ఇక్కడ బలమైన అభ్యర్థిని నిలిపితే మాత్రమే అనపర్తిని గెలుచుకోవటం సాధ్యమవుతుందనే నిర్ణయానికి రావడం, నన్ను బీజేపీలోకి ఆహ్వానించటం, దాన్ని నేను తిరస్కరించడం, మూడు వారాలుగా ఇదే ప్రక్రియ కొనసాగిన తర్వాత ఒకసారి చంద్రబాబు నాయుడు గారు నేరుగా బాపట్లలో నాతో మాట్లాడి వారు కూడా సూచన చేయడం, ఆ సూచన కూడా నేను ఆ రోజు తిరస్కరించడం, ఆ తర్వాత మరలా పరిస్థితి సానుకూలంగా లేని పరిస్థితుల్లో తప్పనిసరి పరిస్థితుల్లో నువ్వు వెళ్ళాలి, వెళ్ళి అక్కడి నుంచి పోటీ చేసి అసెంబ్లీలో నువ్వు ఉండాలి అని చంద్రబాబు నాయుడు గారు కోరిన మీదట, అదేవిధంగా మన ముఖ్యమైన కార్యకర్తలను సమావేశం ఏర్పాటు చేసినప్పుడు ముఖ్యమైన కార్యకర్తలు కూడా ఇక్కడ మన కార్యకర్తలను రక్షించుకోవాలంటే తప్పనిసరిగా మీరు పోటీలో ఉండాలి, అది ఏ విధంగా పోటీలో ఉన్నా పర్వాలేదని వీళ్ళందరూ కోరిన పిదప నేను అన్యమనస్కంగానే ఆ ప్రతిపాదనను స్వీకరించి ఇవాళ భారతీయ జనతా పార్టీలో చేరా. పన్నెండు సంవత్సరాల క్రితం ఏదైతే నాకు రాజకీయాలంటే ఆసక్తి లేనప్పటికీ చంద్రబాబు నాయుడు గారు నిర్ణయం, మా తండ్రి గారు ఆజ్ఞ శిరసావహించి ఆ రోజు రాజకీయాల్లో ప్రవేశించి పుష్కర కాలం తర్వాత ఇవాళ మరలా అన్యమనస్కంగానే మరో బాధ్యతను స్వీకరించడం జరిగింది. ఏది ఏమైనా చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన బాధ్యతను స్వీకరిస్తాను, ఆ బాధ్యతని నా శక్తి వంచన మేరకు సమర్థవంతంగా నిర్వహించడానికే ప్రయత్నం చేస్తానని కూడా ఈ సందర్భంగా మీకు తెలియజేస్తాను. ఇంతవరకు నాకు తెలుగుదేశం పార్టీ కుటుంబం ఉంది. తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకి కష్టం వచ్చినా నష్టం వచ్చినా, నాకు కష్టం వచ్చినా నష్టం వచ్చినా మనందరం కుటుంబ సభ్యులుగా మనం ఇద్దరం మన బాధలు, ఇబ్బందులు, సంతోషం అన్నీ పంచుకుంటూ ముందుకెళ్ళాం. ఇటీవల కాలంలో మనకి జనసేన సైన్యం కలిసింది. జనసేన సైన్యం కలిసిన తర్వాత కూడా జనసేనకి ఏమి ఇబ్బందులు వచ్చినా వారు సమయానికి అందుబాటులో ఉన్నా లేకపోయినా కూడా నేను వెళ్ళడం, పోరాడడం ఎంతో చక్కగా అన్యోన్యంగా మర్రెడ్డి శ్రీనివాసరావు గారి ఆధ్వర్యంలో, నాగు గారి ఆధ్వర్యంలో జనసేనకి మనకి అత్యంత సమన్వయంగా ముందుకు సాగాం. అదే విధమైన సమన్వయం ఇవాళ సమన్వయం భారతీయ జనతా పార్టీ, తెలుగుదేశం పార్టీ, జనసేన మధ్యన సాధించి ఇవాళ కుటుంబ పరిధి విస్తృత అయింది.
ఒక పార్టీ నుంచి మూడు పార్టీలకు విస్తృతమైంది. ఈ మూడు పార్టీల కుటుంబ సభ్యుల బాధ్యత కూడా ఇవాళ నేను తీసుకోవాల్సిన అవసరం వచ్చింది, తీసుకుంటాను అని కూడా ఈ సందర్భంగా మీ అందరికీ సవినయంగా విజ్ఞప్తి చేస్తా ఉన్నా. ఇవాళ తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకు నా పట్ల చూపించిన ఆప్యాయతకు కానీ, అనురాగానికి కానీ, అభిమానానికి కానీ నేను ఇంకా ఇంకా మీకు పనిచేయాల్సిన బాధ్యత నాపైన వచ్చిందని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. ఈ ఐదు సంవత్సరాలు నేను ఏ విధంగా కష్టపడ్డానో, పోరాడానో అంతకు మించి మీకోసం పనిచేసే విధమైన పరిస్థితి మీరు సృష్టించారు అనేది కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. ఈ విధమైన ఆప్యాయత, అనురాగాన్ని ఎంత డబ్బు ఇచ్చినా కొనలేం. అటువంటి ఆప్యాయతని, అనురాగాన్ని ఇవాళ తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు నా పట్ల చూపించారు, మా కుటుంబం పట్ల చూపించారు. దానికి మీ అందరికీ శిరసు వంచి పాదాభివందనాలు తెలియజేసుకుంటూ మరింత బాధ్యతతో నేను ముందుకు వెళతానని మరొక మారు మీ అందరికీ స్పష్టం చేస్తూ, ఇవాళ మనం ముందు ఉన్న సవాలు మే పదమూడవ తారీఖున జరిగే ఎన్నికల్లో మనం గెలవాలి. NDA అభ్యర్థిగా నేను గెలవడంతో పాటు NDA అభ్యర్థిగా ఇక్కడ బీజేపీ నుంచి పోటీ చేస్తున్న, పార్లమెంటుకు పోటీ చేస్తున్న మాజీ కేంద్ర మంత్రివర్యులు, భారతీయ జనతా పార్టీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర శాఖ అధ్యక్షురాలు, అన్నిటికీ మించి అన్న నందమూరి తారక రామారావు గారి తనయ శ్రీమతి దగ్గుబాటి పురంధరేశ్వరి గారిని కూడా మనం గెలిపించుకోవాల్సిన ఆవశ్యకత ఉంది. ఆవిడ ఇక్కడ పార్లమెంటు సభ్యురాలుగా ఎన్నికైతే ఆవిడ తప్పనిసరిగా కేంద్ర మంత్రిగా బాధ్యతలు స్వీకరిస్తారు. అటువంటి పరిస్థితుల్లో మనకి మన నియోజకవర్గానికి పెద్ద ఎత్తున కేంద్ర ప్రభుత్వ నిధులు కూడా తెచ్చుకోవడానికి మనకు అవకాశం ఏర్పడుతుందనేది ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేసుకుంటూ, మరి పార్లమెంటుకి దగ్గుబాటి పురంధరేశ్వరి గారిని, అసెంబ్లీకి నన్ను అఖండమైన మెజారిటీతో మే పదమూడవ తారీఖును గెలిపించడం కోసం మీ అందరూ సంఘటితంగా కృషి చేయాలని మీ అందరికీ సవినయంగా విజ్ఞప్తి చేసుకుంటూ, ఉన్న పదిహేను రోజుల్లో కనీసం నాలుగైదు పర్యాయాలు ఓటర్ల దగ్గరికి వెళ్ళి రెండు గుర్తులు కమలానికి వేసి ఇటు రామకృష్ణారెడ్డిని అటు పురంధరేశ్వరి గారిని గెలిపించాలని మీ అందరూ బాధ్యతతో మీరే అభ్యర్థులుగా భావించి ప్రచార కార్యక్రమం నిర్వహించమని, ప్రజలతో మమేకం కమ్మని, ప్రజలకు అవగాహన కల్పించమని మీ అందరినీ సవినయంగా వేడుకుంటూ సెలవు తీసుకుంటున్నా. జై హింద్, జై తెలుగుదేశం, జై జన.